ఈ దుశ్శాసన పర్వం కంటిన్యూ అవుతూనే ఉంది. కొంతమంది ఇంకా మరి వాళ్ళకి ప్రభుత్వం మారింది, జాగ్రత్తగా ఉండాలి, కొన్ని పద్ధతులు అలవాట్లు మార్చుకోవాలి అని అర్థం కావట్లేదా, లేకపోతే ఈ ప్రభుత్వాన్ని కూడా తేలిగ్గా తీసుకుంటున్నారా? ఈ రెండిట్లో చాలా డై డైలమా అయితే ఉంది. ఒకటి, వాళ్ళకి ప్రభుత్వం మారింది, ఇది వేరుగా ఉంటుంది పాలన కానీ, లేకపోతే ఇక్కడ డిసిప్లిన్ కానీ వేరుగా ఉంటుంది అని అయినా అర్థం కాకపోయి ఉండాలి. లేదా ఆ ఏమవుతులే ఆ ప్రభుత్వంలాగా ఈ ప్రభుత్వం కూడా లైట్ తీసుకుంటుంది, మనకేం కాదు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ అన్నా అయి ఉండాలి. అందుకే వాళ్ళ ఆ మృగాల తాలూకు ఆ ఇది కంటిన్యూ అవుతున్నట్టు అనిపిస్తోంది. ఇప్పటికే నాలుగైదు ఘటనలు అక్కడక్కడ చూసాం. అయితే ఆ నాలుగైదు ఘటనలను అక్కడక్కడ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది. అందుకు సంబంధించిన వాళ్ళని దోషులుగా తేల్చి కఠినంగా శిక్షించే ప్రయత్నం చేసింది. అయితే ఇవాళ ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. స్వయంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు Koneti Adimulam, ఈయన రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున సత్యవేడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచాడు. రెండు వేల పంతొమ్మిదిలో కరెక్ట్గా ఎన్నికలు ఇంకో నెల ఉంటాయనగా మళ్ళీ టీడీపీలోకి రావడం వచ్చాడు. టీడీపీకి టీడీపీ మళ్ళీ టికెట్ ఇస్తారనే హామీ తీసుకుని అక్కడికి వచ్చాడు. ఆల్రెడీ అప్పటి వరకు అక్కడ ఆస్పిరెంట్లుగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు చాలామంది చాలా రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇతర పెద్దల్ని వారించే ప్రయత్నం చేశారు. వద్దు, అతను మన అంటే మన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ ఆ స్ట్రక్చర్కి, ఆ పార్టీలో ఉండే నిర్మాణానికి తగినంత క్వాలిటీస్ అతనిలో ఉండవు, వద్దు అని. అంటే పర్సనల్గా నాకు కూడా కొంతమంది చెప్పారు కాబట్టి నేను అంత ఇదిగా చెప్పగలుగుతున్నా. టికెట్ అతనికి కాకుండా ఇంకెవరికి ఇచ్చినా గెలుస్తారు, అక్కడ ఊపు ఉంది, అతనికి ఇచ్చినా గెలుస్తాడేమో కానీ అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది పార్టీకి అని చెప్పి చాలామంది చెప్పేవాళ్ళు. సరే, ఏదో గిట్టని వాళ్ళు వస్తారు, కొత్త నీరు వస్తున్నప్పుడు సహజంగానే పాత నీరు కొంత రెసిస్ట్ చేస్తుంది, కొంత నిరోధించే ప్రయత్నం చేస్తుంది, ఇది కామన్గా ఉంటుంది కదా అని అనుకున్నాం. కానీ ఆయన మీద అలాంటి ఆరోపణలు అప్పుడు అప్పుడు ఎలాంటి ఆరోపణలు వినిపించాయో ఇప్పుడు అదే నిజమైంది. ఆయన మీద చాలా రకాల ఆరోపణలు ఉన్నాయి. వాటన్నిటితో పాటు ఈ మహిళలకు సంబంధించిన చర్చ కూడా, ఆరోపణలు కూడా ఉండేవి. ఇవాళ అదే జరిగింది. ఇవాళ తెలుగుదేశం పార్టీలో నియోజకవర్గానికి చెందిన మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉన్న ఒక నాయకురాలు హైదరాబాద్ వచ్చి మరీ ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద ఆరోపణలు చేసింది. ఆరోపణలు అంటే ఏదో గాలి మాటలు గాలి పోగేసి ఆహా ఎట్లా చేశారు, ఇట్లా చేశారు, నన్ను అట్ట అన్నాడు ఇట్ట అన్నాడు, అది కాదు. వీడియోలతో సహా రిలీజ్ చేసింది ఆమె.
నేను ఆమె పార్టీలోకి వస్తున్నప్పుడు, అతను పార్టీలోకి వస్తున్నప్పుడు వ్యతిరేకించిన వాళ్ళలో నేను కూడా గట్టిగా వ్యతిరేకించాను, రా తీసుకోవద్దని. కానీ పార్టీ తీసుకొని టికెట్ ఇచ్చిన తర్వాత అతనికి పార్టీ నిబంధనల ప్రకారం అందరం కష్టపడి పనిచేసాం, ఆయన గెలుపులో ఇది చేసాం. కానీ గెలిచిన దగ్గర నుంచి నన్ను వేధిస్తున్నాడు, టార్చర్ చేస్తున్నాడు. ఈ విషయం ఇంకా తప్పదని ఏదో ఒకరోజు బయటపడితే మళ్ళీ ఇబ్బంది. నేనే నా భర్తకు చెప్పాను ఇట్లా జరుగుతుందని. నా భర్తే నాకు పెన్ కెమెరా ఇచ్చి పంపించాడు అని ఆ రికార్డ్ చేసిన వీడియోస్ కొంత ఇబ్బందికరమైన వీడియోలే. ఆమె ఆమె పాపం ఆమె ఎలా ఇబ్బంది పడింది అనే దానికంటే అవి చెప్పడం కూడా అంతకంటే ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఆ వీడియో రిలీజ్ చేసింది. ఇది ఒక పెద్ద షాకింగ్, ఇది చాలా షాకింగ్ న్యూస్. పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ క్యాడర్స్కి ఇది అసలు ఊహ అనూహ్యమైన పరిస్థితి. ఇది తెలుగుదేశం పార్టీలో ఇలాంటి వ్యవహారాలు నెవర్ బిఫోర్, ఎప్పుడు జరిగిన సందర్భాలు లేవు. ఏదో ఒకటి అరా ఎక్కడన్నా ఆరో ఆరోపణలు వస్తే వచ్చి ఉండొచ్చు, కానీ ఇంత బ్లేడెంట్గా ఇంత నగ్నంగా దొరికిపోయిన నాయకులు కానీ ఇది కానీ ఎక్కడా చూడలేదు. వైసీపీలో చాలా సర్వసాధారణం. వైసీపీలో ఎంతోమందిని చూసాం మనం, వాళ్లే సొంతంగా వీడియోలు రిలీజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, సెల్ఫీ వీడియోలు రిలీజ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఆడియోలు వచ్చినాయి అరగంటనొకళ్ళు గంటనొకళ్ళు, ఒక ఎంపీ ఒక సొంత వీడియో రిలీజ్ చేశాడు, ఒక ఎమ్మెల్సీ ఒక సొంత వీడియో రిలీజ్ చేశాడు. ఇంకా చాలా చాలా ఘటనలు బయటకు వచ్చాయి. సరే, అది ఆ పార్టీ లక్షణంలో ఆ పార్టీ డిసిప్లిన్ అదొక రకమైన ప్రస్థానం అనుకోండి. మరి మా వాళ్ళు నా చెప్తుండగానే వేసి పడేశారు. ఏం జ్ఞాపకాలు, గత జ్ఞాపకాలు, స్వీట్ మెమరీస్ అలా ఉన్నాయి. ఏం చేస్తాను, రెడీగా ఉంటారు. ఓకే, ఎనీవే, సో ఈ ఈ పరిస్థితి ఈ పరిస్థితుల్లో ఈయన అక్కడి నుంచి వచ్చినవాడు, ఈ ఈ ఆదిమూలం గారు ఆ పార్టీ నుంచి వచ్చినవాడు. మరి అంత తొందరగా మరి ఆ లక్షణాలు మానుకోలేదా, లేకపోతే ఏం కాదులే అనుకున్నాడా, అది ఇది అనేది అర్థం కావట్లా. చాలా టూ మచ్ లక్షణాలు కంటిన్యూ చేసుకుంటూ వెనకేసుకుని వచ్చాడు. అది మరి చంద్రబాబు నాయుడు గారు గమనించలేదా, ఇతని గురించి పెద్దగా స్కాన్ చేయలేదా, ఇతని క్యారెక్టర్ని, లేకపోతే ఇతని ప్రొఫైల్ని స్కాన్ చేయలేదా నాకు తెలియదు. కానీ చేస్తారు సహజంగా, అంత ఈజీగా ఎంటర్టైన్ చేయరు. బట్ ఏమైనా సరే ఈ పరిస్థితిని తెలుగుదేశం పార్టీ క్యాడర్స్ కొంత సీరియస్గా ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని మనం తీసుకున్నాం, ఇంకెంతమంది ఉన్నారు. ఇప్పుడు రక్తం ఎర్రగా ఉంటుంది అందరికీ, వీళ్ళకి బ్లూ కలర్లో ఉంటుంది.
మరి ఇలాంటి వాళ్ళని తీసుకున్నాం, ఇంకెంతమంది ఇలాంటి వాళ్ళు ఎంటర్ అయ్యారో, ఇకనైనా జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఈ చర్చ మొదలైంది పొద్దుటి నుంచి. ఆమెమో ప్రెస్ మీట్ పెట్టి ఇక తర్వాత మళ్ళీ ఎవరికి దొరకకుండా వెళ్ళిపోయింది. యాక్చువల్గా ఇవాళ డిబేట్లో ఆమెను కూర్చోబెడదామని అనుకున్నాను, బట్ ఆమె ఫోన్ లేదు, ఆమె భర్త ఫోన్ అటెండ్ చేయడం లేదు. సరే, చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇదంతా ప్లాంటెడ్ అని ఆమె ఆమెని వైసీపీ వాళ్ళు ఆమెతో ట్రాప్ చేయించారు ఆదిమూలాన్ని, ఏదో ఆ హీరోయిన్ కేసుని డైవర్ట్ చేయడానికి చేశారని ఏదో రకరకాల కథనాలు, మాటలు, కబుర్లు, ప్రచారాలు మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ ఇప్పుడు మనం మాట్లాడితే మనం వాటి గురించి పెట్టుకోవడం అనేది సరైంది కాదు. This is not right time. జరిగింది ఘటన, ఖచ్చితంగా వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి. స్వయంగా బాధితురాలు బయటకు వచ్చి ప్రెస్